నమస్తే, welcome to Y News. నేను పుష్ప. కాకినాడ జిల్లా జగ్గంపేటలో రన్ ఫర్ జీసస్ కార్యక్రమం శనివారం ఘనంగా నిర్వహించారు. మండల పాస్టర్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమం జగ్గంపేట గ్రామంలో పురవీధుల్లో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పాస్టర్ జాన్ వెస్లీ మాట్లాడుతూ, యేసుక్రీస్తు గత 2025 సంవత్సరాల క్రితం ఈ లోకంలో జన్మించి మానవుల కొరకు తన రక్తాన్ని కార్చిన రోజును గుడ్ ఫ్రైడేగా జరుపుకుంటూ, ఆయన మరణించిన మూడవ రోజున పునరుద్ధరణ వచ్చే రోజును ఈస్టర్గా జరుపుకుంటామని, దీనిలో భాగంగానే రన్ ఫర్ జీసస్ కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. క్రైస్తవుల ఐక్యత చాటడానికి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. క్రైస్తవులందరూ శాంతియుతంగా ఉంటామని, అందరి కోసం రన్ ఫర్ జీసస్ కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో క్రైస్తవ సోదరులు పాల్గొన్నారు.
ఈ రోజున జగ్గంపేట మరి మండలంలో ఉన్నటువంటి క్రైస్తవ నాయకులు, సేవకులు అందరూ కలిసి, యవన బిడ్డలు అందరూ కూడా కలిసి యేసుక్రీస్తు వారి యొక్క జయోత్సవమును ఉత్సాహంగా జరుపుకుంటూ ఈ జగ్గంపేట పురవీధుల్లో తిరగడం జరిగింది. ఎందుకు అంటే 2025 సంవత్సరాల క్రితము యేసుక్రీస్తు వారి లోకంలో జన్మించి శిలువ మీద మానవాళందరి యొక్క పాప క్షమాపణ కొరకు రక్తం కార్చిన నిన్నటి దినము శుభ శుక్రవారంగా మేము జరుపుకుంటూ, ఆయన మరణించి పునరుత్థానుడుగా మూడో దినాన్ని లేచాడని ఈస్టర్ అనేటువంటి పర్వదినాన్ని మేము అందరం జరుపుకుంటాం. దాని సూచనగా మరి ఈ రోజు అనగా ఈ శనివారం నాడు మరి అందరం కలిసి మరి ఈ జగ్గంపేట వీధుల్లో రన్ ఫర్ జీసస్ అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఎందుకు ఈ కార్యక్రమం అంటే క్రైస్తవుల యొక్క ఐక్యత చాటడానికి, యేసుక్రీస్తు ప్రభువారు కరుణామయుడిగా సిలువలో చేసినటువంటి ఆ బలియాగమును, ఆ ప్రేమ వార్తను అందరికీ తెలియపరచడానికి ఈ రోజున మేము వీధుల్లో తిరుగుతూ వచ్చాం. కాబట్టి ఈ రోజున మేము తెలియజేసేది ఒకటే, క్రైస్తవులుగా దయచేసి మేమందరం కూడా శాంతి కాముకులము, మరి అందరూ బాగుండాలని కోరుకునే వారము, రాజుల కొరకు అధికారుల కొరకు మేము ప్రార్థన చేసేవారము. అలాగే ఈ మన భారతదేశంలో ఉన్న వారందరూ కూడా అన్ని కుటుంబాలు ఆశీర్వదించబడాలని, క్షేమంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మరి రన్ ఫర్ జీసస్ అనేటువంటి కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది. మాకు సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే మరి గ్రామ ప్రజలందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఆ పరమదేవుని యొక్క దీవెనలు అందరికీ ఉండాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. బోలే జిందా ఖుదావంద్ యేసు మసీకి, పాపుల రక్షకుడు యేసుక్రీస్తు వారికి. Run for, run for, run for, run for.